ప్రొద్దుటూరులోని డీమార్ట్కి అతి చేరువలో అయితే కనుక మనకు ఒక నూతన వెంచర్ అనేది స్టార్ట్ అయిందండి. ఇక్కడ నిలబడి మనం చూసినా కూడా కనుచూపు మేరలో అయితే కనుక కనిపించే విధంగా అతి చేరువలో అయితే కనుక ఉందండి. డీమార్ట్ నుండి మనకు కొద్దిగా ముందుకు వెళ్తే కనుక ఒక సర్కిల్ అనేది వస్తుంది. సర్కిల్ నుండి మనకు రైట్ సైడ్ ఉన్నటువంటి మీనాపురం వెళ్ళే రోడ్లో వచ్చేసి మనకు ఈ ప్రకాష్ ఇండస్ట్రీస్ పక్కనే అయితే కనుక మనకు వెంచర్ అయితే అవైలబుల్ గా అయితే ఉందండి. మీరు చూసినటువంటి రోడ్ వచ్చేసి మనకు ప్రొద్దుటూరు మీనాపురం రోడ్ అండి. వెంచర్ సంబంధించి నేను చెప్పాల్సింది చాలా ఉంది. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మెయిన్ రోడ్డు నుండి చూస్తే కనుక మనకు వచ్చేసి వెంచర్ ఆర్చి కూడా మీరు గమనించగలరు. ఇప్పుడు మీరు చూసినటువంటి రోడ్ వచ్చేసి మెటల్ రోడ్ అనేది. ఇక్కడ వచ్చేసి మనకు చాగలమర్రి రాయచోటి ఈ నేషనల్ హైవే అనేది ఇక్కడ అయితే కనుక వస్తుందండి. ఆర్చి ముందరనే అయితే కనుక మనకు ఈ నేషనల్ హైవే రోడ్ అనేది వస్తుందని తెలియజేస్తున్నానండి. నేషనల్ హైవే సంబంధించిన స్టోన్ అండి ఇది. మీరు చూస్తున్నటువంటి ఈ స్టోన్ వచ్చేసి మనకు నేషనల్ హైవే అండి. ఇక్కడ నుండి స్టార్ట్ అయ్యి మనకు వచ్చేసి అక్కడ ఆర్చి ఉంది కదా, వెంచర్ సంబంధించి ఆర్చికి మెయిన్ గేట్ వరకు అయితే కనుక ఈ నేషనల్ హైవే రోడ్ అనేది ఈ వెంచర్ సంబంధించి అయితే కనుక నియర్ బై అయితే ఉందండి. ఇప్పుడు మీరు చూసినటువంటి వచ్చేసి మనకు ఈ వెంచర్ సంబంధించి ఆర్చ్ అండి. ఇకపోతే మనకు వచ్చేసి ఈ వెంచర్ నేమ్ వచ్చేసి మనకు విశ్వాస్ టౌన్షిప్ అండి. ఈ వెంచర్ వచ్చేసి మనకు మొత్తం 6 ఎకరాలు అయితే కనుక ఉందండి. ఈ వెంచర్ లో వచ్చేసి మనకు ఓపెన్ ఫ్లాట్స్ అనేది సేల్ అయితే కనుక అవైలబుల్ గా అయితే ఉన్నాయండి. అవి లిమిటెడ్ గా అయితే ఉన్నాయి. వెంచర్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే డిస్ప్లే మీద నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే లైవ్ వచ్చి ఒకసారి వీడియో చూడండి, మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరి మరీ రిక్వెస్ట్ చేస్తూ ఈ వెంచర్ సంబంధించి మనకు వచ్చేసి 30 ఫీట్ సీసీ రోడ్ అనేది అవైలబుల్ గా అయితే ఉంది. అలాగే వచ్చేసి చుట్టూ కాంపౌండ్ వాల్, అలాగే వచ్చేసి మనకు Solar Pencing అనేది అవైలబుల్ గా అయితే ఉన్నాయన్నమాట. అయితే ఈ వెంచర్ సంబంధించి మనకు Pawar కావచ్చు, Water కావచ్చు అయితే కనుక అందుబాటులో అయితే కనుక ఉన్నాయండి. వెంచర్ లో ఓన్ ఫ్లాట్ కొనుగోలు చేసిన వాళ్ళు నిర్మాణాల కోసము భూమి పూజలు జరిగినటువంటి 10 ఇళ్ళు అయితే కనుక నిర్మాణాలు అయితే జరుగుతున్నాయండి. శరవేగంగా అభివృద్ధి జరుగుతున్నటువంటి ప్రాంతంలో అయితే కనుక ఈ వెంచర్ అయితే అవైలబుల్ గా అయితే ఉందండి. ఈ శరవేగంగా నేను ఎందుకు చెప్తున్నా అంటే కనుక ఈ వెంచర్ ఆర్చి ముందు వచ్చేసి మనకు నేషనల్ హైవే అనేది రోడ్ అనేది వస్తుందండి. వాటికి సంబంధించి మీరు వీడియోలో కూడా స్టార్టింగ్ లో అయితే కనుక చూసినారు. ప్రొద్దుటూరులో చాలా మంది హోమ్ ఫ్లాట్స్ కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళకి వచ్చేసి మన వీడియో అనేది రీచ్ కాకపోవచ్చు. వాళ్ళకి వచ్చేసి ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒక్కసారి సైట్ విజిట్ చేసి చూడండి, మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరి మరి రిక్వెస్ట్ చేస్తూ ఈ వెంచర్ సంబంధించి GPS Link అనేది నేను కింద డిస్క్రిప్షన్ లింక్ లో ఇస్తాను. ఈ వెంచర్ లో వచ్చేసి మనకు తూర్పు పడమరగా విభజించి అయితే కనుక హోమ్ ఫ్లాట్స్ అనేది సేల్కి అయితే ఉన్నాయండి. అవి కూడా లిమిటెడ్ గా అయితే కనుక ఉన్నాయండి. వెంచర్ లో వచ్చేసి మనకు అండర్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా అవైలబుల్ గా అయితే ఉందండి. చూస్తున్నారు కదా, వెంచర్ బ్యాక్ సైడ్ నుండి చూస్తే కనుక వ్యూ అనేది ఈ విధంగా అయితే ఉందండి. వెంచర్ పక్కనే మనకు వచ్చేసి కాదర్బాద్ విలేజ్ అయితే కనుక వస్తుందండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, అలాగే మోర్ ఇన్ఫర్మేషన్ డిస్ప్లే పై రన్ అవుతున్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒకసారి లైవ్ వచ్చి వీడియో చూడండి, మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. మొత్తం వచ్చేసి 6 ఎకరాలు అయితే కనుక ఈ వెంచర్ అనేది అవైలబుల్ అయితే ఉందండి. అలాగే వచ్చేసి మనకు తూర్పు పడమరగా విభజించి హోమ్ ఫ్లాట్ సేల్కి అయితే ఉన్నాయి. 5 సెంట్ల 800 లింకులతో ఉన్నటువంటివి, 30 ఫీట్ సీసీ రోడ్డు, అలాగే వచ్చేసి మన compound wall, solar fencing, power, water available గా అయితే ఉన్నాయండి.